Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చిన విధంగానే మనకైతే ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఇల్లులు అయితే ఇవ్వబోతున్నట్టు చెప్పారు కదా. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చేసి అలాగే మనకైతే ఒక శుభవార్త వచ్చేసి మనకైతే మన పొంగులేటి శ్రీనివాస్ గారు అయితే మనకైతే ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం ఇందిరమ్మ ఇల్లుల ద్వారా వచ్చేసి ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి ఆర్థికంగా సాయం చేయడానికి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి గతంలో కూడా దీని కింద సర్వే అయితే చేశారు. కాకపోతే ఈ ఇల్లు అనేది ఎప్పుడు మంజూరు చేస్తారు, అలాగే మనకి డబ్బులు ఏ రోజున వస్తాయి అనే విషయాలు వచ్చేసి మనకైతే ఈ రోజున వచ్చేసి మనకైతే పొంగులేటి శ్రీనివాస్ గారు మనకైతే చెప్పడం జరిగింది. కాబట్టి మొత్తంగా మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే పేద ప్రజలైతే ఉన్నారో గతంలో వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా మనకైతే ఇందిరమ్మ పథకం ద్వారా అయితే ఇల్లులు అయితే ఇవ్వబోతున్నట్టు ప్రతి నియోజకవర్గానికి వచ్చేసి మనకైతే నాలుగు వేల ఐదు వందల ఇల్లులు కేటాయించినట్టు మనకైతే చెప్పారు కదా. సో మొత్తానికి వచ్చేసి మనకి ఏంటంటే నాలుగు వేల ఐదు వందల ఇల్లులు వచ్చేసి ఒకేసారి అయితే కాదట. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్గా మూడు వేల రెండు వందల ఇల్లులు వచ్చేసి ఒక నియోజకవర్గాన్ని అయితే ముందుగా అయితే కేటాయిస్తున్నారట. మూడు వేల రెండు వందలు దాని తర్వాత మిగతా ఇల్లులు కూడా కేటాయించిన తర్వాత ప్రతి ఒక్కరికి అయితే ఇస్తున్నారు. అలాగే మనకైతే ఇల్లు కట్టుకోవడానికి ఇళ్ళ స్థలాలు ఉంటే మాత్రం దానికైతే ఐదు లక్షల రూపాయల వరకు అయితే మన ఆర్థికంగా వచ్చేసి మన కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పారండి. అలాగే ఇల్లు స్థలం లేని వాళ్ళు కూడా మనకైతే ఇళ్ళ స్థలాలు చూపించిన తర్వాత వాళ్ళకైతే కట్టుకోవడానికైతే ఇల్లులకైతే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే మన పొంగులేటి శ్రీనివాస్ గారు మనకైతే చెప్పడం జరిగింది. కాబట్టి మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో మూడు వేల రెండు వందల నుంచి మూడు వేల ఏడు వందల ఇల్లులు వచ్చేసి మంజూరయ్యే అవకాశం అయితే ఉంది. మీరైతే ప్రతి ఒక్కరు మొన్నటిదాకా అప్లై చేసుకున్న తర్వాత ఆ లిస్ట్లో మీ పేరు ఏదైతే వచ్చిందో అర్హతగా, సో వాళ్ళందరి కోసం అయితే ఒక ఫైనల్ లిస్ట్ తయారు చేసి మనకైతే మార్చి నెలలో అయితే విడుదలైతే చేస్తారట. ఏప్రిల్ నెల నుంచి మొత్తంగా వచ్చేసి ఇల్లు అయితే శాంక్షన్ అయిన తర్వాత మనకైతే సో మొదటి స్థానానికి ఇంత, మొదటి స్థానం రెండో స్థానానికి ఇంత అని మనకైతే డబ్బులు కూడా జమ చేస్తున్నట్టు మనకైతే చెప్పడం జరిగిందండి. సో ఎవరైతే పేద ప్రజలు మొన్నటిదాకా మనకైతే లీస్ట్లో పేరు వచ్చి ఉంటుందో ఒక్కసారి మీరైతే మార్చి నెలలో మీ పేరు వచ్చిందా లేదా అయితే చూసుకోండి. వచ్చింది ఉంటే మాత్రం మీకు ఏప్రిల్ నెల నుంచి మీరు ఇల్లు కట్టుకోవడానికి అయితే ప్రారంభంగా మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అండగైతే ఉంటుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.